రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన రెండు పల్లె దవాఖానాలను, ప్రభుత్వ పాఠశాలలో ఎస్సీ హాస్టల్లో నిర్మించిన డైనింగ్ హాళ్లను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. ప్రజల ఆరోగ్య దృష్ట్యా రెండు పల్లె దవాఖానాలను ప్రారంభించడం జరిగిందని, ప్రజలు హెల్త్ సబ్ సెంటర్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే విద్యార్థులు కూర్చొని తినడానికి డైనింగ్ హాళ్లను ప్రారంభించడం జరిగిందని అన్నారు. రుద్రంగి మండలంలో ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తామని అన్నారు. రుద్రంగి మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని అన్నారు. నిన్నటి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి కలికోట సూరమ్మ చెరువు పనుల గురించి, అలాగే నియోజకవర్గ అభివృద్ధి గురించి చర్చించినట్లు తెలియజేశారు. అనంతరం గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని, పారిశుద్ధ్య కార్మికుల్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గంగం స్వరూప మహేష్, జెడ్పీటీసీ గట్ల మీనయ్య, సర్పంచ్ తరే ప్రభలత మనోహర్, సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, ఎంపీడీఓ శంకర్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, వైద్యాధికారులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ ఉన్నారా? ఎంపీటీసీ వచ్చి రా, అందరు ఉన్నట్టేనా? ప్రాథమిక చికిత్స అందించండి. హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఏది అవసరం చెప్పండి, ఏది అవసరం చెప్పండి. ఓకే, ఏఎన్ఎం సెంటర్ ప్రారంభ సందర్భంగా శుభాకాంక్షలు.
డాక్టర్ గారు ఎంబడి ఉండు.
రుద్రంగి మండల కేంద్రంలో పలు కార్యక్రమాలకు ప్రధానంగా ఆసుపత్రికి అనుబంధంగా ఉన్నటువంటి ప్రాథమికంగా వైద్య సేవలు అందించేటువంటి ఏఎన్ఎం సెంటర్లు, అదేవిధంగా స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు విద్యార్థులకు ఉపయోగపడేటువంటి ఇచ్చినటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గానికి గౌరవ సర్పంచ్, ఉప సర్పంచ్, పాలకవర్గం సభ్యులందరూ, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, అదేవిధంగా గ్రామ పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అభివృద్ధి అనేది ఆయా ప్రాంతాల్లో సందర్భాన్ని బట్టి ప్రజలకు ఉపయోగపడేటువంటి కనీస మౌలిక వసతులను గుర్తించి ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు కావింపబడి వాటిని ప్రజల ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్ది వాటిని మనం ప్రారంభోత్సవాలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈరోజు ఇక్కడ ఈ భవనాలను ప్రారంభం చేసుకొని వచ్చేటువంటి వారికి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించేటువంటి కార్యక్రమం ఈరోజు నుంచి అమలు చేసే కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇవి ఉపయోగాలు రావడం, విద్యార్థి విద్యార్థులకు ఉపయోగాలు రావడం జరిగిందనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రుద్రంగి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు, ఈ ప్రాంత సమస్యలు, సంక్షేమానికి సంబంధించిన అంశ సమస్యలు వాటన్నిటిని కూడా గుర్తించి పరిష్కారం చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు ఇక్కడ పర్యటిస్తున్న సందర్భంలో అనేక ప్రాంతాల్లో మంచినీటికి సంబంధించినటువంటి బోర్వెల్ కావాలని అడుగుతా ఉన్నారు, సామాజిక భవన నిర్మాణానికి సంబంధించిన వాటివి అడుగుతా ఉన్నారు. వాటన్నిటిని కూడా తప్పనిసరిగా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వం నిధులు ఉండండి, వాటికి నిధులు మంజూరు చేపించి కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు సంబంధించినటువంటివి కూడా కావాలని చెప్పి అడుగుతున్నారు. వాటికి కూడా నిధులు వెచ్చించేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామని వాటి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా తెలియజేస్తూ, రుద్రంగి మండల కేంద్రం అంటే VEMULAWADA నియోజకవర్గంలోనే రెండవ అతిపెద్ద గ్రామంగా ఉన్నటువంటి ఈ ఈ దీని ఇక్కడ పుట్టి పెరిగిన వారికి కూడా ఈ గ్రామానికి అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోవాలని చెప్పిన ఒక ఆలోచనతోటి మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా సూచాయిగా కూడా వారికి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆలోచనకు అనుగుణంగా నిన్నటి రోజు ప్రధానంగా కలికోట సూరమ్మ ప్రాజెక్టు సంబంధించిన కూడియటమ కాలువకు సంబంధించి కానీ ఈ ప్రాజెక్ట్ పనులకు సంబంధించినటువంటి దాన్ని వేగవంతం చేయాలని చెప్పని కోరడం, వెంటనే వారు సంబంధిత అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దా దాంతోపాటు విద్యకు సంబంధించి అగ్రహారంలో బాలికల డిగ్రీ కా కళాశాలలో ఉన్నటువంటి వాళ్ళ హాస్టల్ కావాలంటే అది కూడా వీలైనంత తొందరగానే మంజూరు కావడానికి కూడా ఒప్పుకోవడం జరిగింది. అదే వేలాడ దేవాలయానికి అభివృద్ధికి సంబంధించిన అంశంలో కూడా ఓ చక్కటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముంపు గ్రామానికి సంబంధించినటువంటి కానీ అదే రుద్రంగి మండల కేంద్రంలో నిధులు సంబంధించిన ఒక అంకురార్పణ వచ్చినాక నేను చెప్పడానికి కోసం ప్రయత్నించి వాటి రుద్రంగి మండల కేంద్రంలో కూడా ఒక రెండు అంశాలకు సంబంధించి కూడా వారితో మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా రుద్రంగి మండలానికి ప్రజలకు ఉపయోగపడేటువంటిది, ప్రాంతానికి గౌరవం వచ్చే విధంగా ఉండేటువంటి కూడా తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం మేము పనిచేస్తామన్నమాట. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఎన్నికలు అయిపోయాయి కాబట్టి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకున్న బాధ్యత మనపైన ఉంది. ప్రజలు మనకి ఇచ్చారు కాబట్టి ఆ అంశంలో మేము అన్ని వర్గాలను కలుపుకొని, అన్ని సంఘాలను కలుపుకొని, అటు గ్రామ పెద్దలను కలుపుకొని, గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా కలుపుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి తీసుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తామని, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఎక్కడ ఏ అంశ అవసరం ఉన్నా మా దృష్టికి తీసుకుని వస్తే వాటిని దశల వారీగా, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇమీడియట్లీ మాకు బోర్వెల్ కావాలంటారు, ప్రహారీ కూడా కావాలంటారు. ఇప్పటికిప్పుడు వెంటనే బోర్వెల్ వేయడానికి ఆదేశాలు ఇస్తున్నారు, ప్రహారీ కూడా.